IPL 2025 season కీలక దశకు చేరుకుంది. ఈ సీజన్ నుండి లీగ్ దశలో ఒక్కో జట్టు నిష్క్రమిస్తోంది. ఇప్పటికే Chennai Super Kings, Rajasthan Royals, Sunrisers Hyderabad play ఆఫ్స్కు దూరమయ్యాయి. ఇక 4 బెర్తుల కోసం 7 టీములు పోటీ పడుతున్నాయి. ప్రస్తుత పాయింట్ల పట్టికల ప్రకారం ప్లే ఆఫ్స్ చేరేందుకు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, పంజాబ్ కింగ్స్కు ఒక్క విక్టరీ దూరంలో ఉన్నాయి. ఆర్సీబీ 11 మ్యాచ్ల్లో 8 గెలిచి 3 ఓడింది. 16 పాయింట్లతో ఆ టీం పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో కొనసాగుతోంది. మరొక విజయం సాధిస్తే ఆర్సీబీ ప్లే ఆఫ్స్లో అడుగు పెడుతోంది. పంజాబ్ కింగ్స్ కూడా ఈ ఐపీఎల్ సీజన్లో జోరు మీద ఉంది. ఆ టీం 11 మ్యాచ్ల్లో 7 గెలిచింది, 3 ఓడింది. వర్షంతో కేకేఆర్తో మ్యాచ్ రద్దయింది. 15 పాయింట్లతో టేబుల్లో సెకండ్ ప్లేస్లో ఉంది. పంజాబ్ కూడా మరొక్క విక్టరీ ఖాతాలో వేసుకుంటే ప్లే ఆఫ్స్కి చేరొచ్చు. ముంబై ఇండియన్స్, గుజరాత్ టైటాన్స్ చెరో 14 పాయింట్లతో సమానంగా ఉన్నాయి. ముంబై 11 మ్యాచ్ల్లో 7 గెలిచి 4 ఓడింది. ఇక 3 మ్యాచ్లు ఆడాల్సి ఉంది ముంబై. రెండింటిలో నగ్గితే ఎలాంటి టెన్షన్ లేకుండా ప్లే ఆఫ్స్కు చేరుతోంది. ఒక్క మ్యాచ్లో విజయం సాధించిన ఆ టీం ముందంజ వేసేందుకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. గుజరాత్ టైటాన్స్ కూడా 7 విజయాలు సాధించింది. కానీ ఆ టీం ముంబై ఇండియన్స్ కంటే ఒక మ్యాచ్ తక్కువే ఆడింది. 10 మ్యాచ్ల్లో 7 గెలిచింది. ఇంకా 4 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ఆ టీం 2 గెలిస్తే చాలు గుజరాత్కు అదంత కష్టమేం కూడా కాదు. కానీ నెట్ రన్ రేట్ పరంగా చూస్తే ముంబై, గుజరాత్ వరుసగా 3, 4 స్థానాల్లో కొనసాగుతున్నాయి. ప్లే ఆఫ్స్పై ఢిల్లీ క్యాపిటల్స్ కూడా ఆశలు పెట్టుకుంది. వర్షంతో సన్ రైజర్స్ హైదరాబాద్ చేతిలో ఓటమి తప్పించుకున్న ఆ టీం 13 పాయింట్లతో ఉంది. 11 మ్యాచ్ల్లో 6 గెలిచిన ఢిల్లీ 4 ఓడింది, 1 రద్దయింది. ఢిల్లీ ప్లే ఆఫ్స్ చేరాలంటే మిగతా 3 మ్యాచ్ల్లో ఖచ్చితంగా 2 గెలవాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. 3 గెలిస్తే ఢోకా ఉండదు. ఇక కేకేఆర్, లక్నో సూపర్ జైంట్స్కు ప్లే ఆఫ్ బర్త్ దక్కడం డౌటే. ఈ రెండు 11 మ్యాచ్ల్లో 5 గెలిచి 6 ఓడాయి. కానీ ఒక మ్యాచ్ రద్దు కారణంగా కేకేఆర్ ఖాతాలో 11 పాయింట్లు ఉన్నాయి. లక్నో 10 పాయింట్లతో ఉంది. ఇంకా 3 మ్యాచ్ల చొప్పున ఈ రెండు టీమ్స్ ఆడాల్సి ఉంది. ప్లే ఆఫ్స్ చేరాలంటే ఈ మ్యాచ్ల్లో కేకేఆర్, లక్నో తప్పనిసరిగా గెలవాలి. అప్పుడు కూడా ఇతర జట్ల ఫలితాలపై ఆధారపడాల్సి ఉంటుంది. ఇతర జట్ల ఫలితాలు కలిసి రాకుంటే కోల్కతా, లక్నో కూడా ఇంటిదారి పట్టడం ఖాయం.